ఈ సమావేశానికి వచ్చినటువంటి అక్కలకు, చెల్లెలకి అందరికీ, అన్నలకు, తమ్ముళ్ళకి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం అమ్మా. వంద రోజుల పండగ. మనం నేను నన్ను మీరు నన్ను ఎమ్మెల్యే గెలిపించి వంద రోజులు అయిందమ్మా, అదేనా? వంద రోజుల ముందు మీరు ఓటేసి నన్ను ఎమ్మెల్యే గెలిపించినారు. మేమంతా కూడా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేసుకున్నాం, మా పవన్ కళ్యాణ్ గారిని ఉప ముఖ్యమంత్రి చేసుకున్నాం. సో ఈరోజు ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చింది. తేడా గమనించాలని మేము మిమ్మల్ని కోరుతా ఉన్నాం. తేడా గతంలో గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నాడు, ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు. ఆ ఎమ్మెల్యేకి నాకు ఉన్న తేడాని మాత్రం ఒకసారి ఆలోచన చేయండి. అప్పుడు పరిపాలనకి ఇప్పటి పరిపాలనకి ఆలోచన ఒకసారి చేయండి. నేను నన్ను గుర్తుపడతారా మీరంతా? గుర్తుపడతారమ్మా? నాకు ఓటేసి గెలిపించారు మీరు, తెలుసు తెలియదు. నేను నిరంతరం ప్రజల మధ్య ఉండడానికి ప్రయత్నం చేస్తాను. రోజు మామూలుగానే ఏడు గంటలకు లేస్తాను. వీలైనంత వరకు ఎక్కడో ఒక వార్డులో తిరుగుతాను. మీ అక్కలు చెల్లెలు బయటకు వస్తారు, ఏ మాకు నీళ్లు లేవంటారు, రోడ్డు లేవంటారు, డ్రైనేజ్ బాగాలేదంటారు, మాకు ఇల్లు లేవు అంటారు, అసలు ఏమి చేయరా మీరు అని అడుగుతారు. అవన్నీ వింటాను ఓపిక. అదే నాకు టిఫిన్, టిఫిన్ కాఫీ ఏదైనా ఉంది అంటే మీరు తిట్టే తిట్లే నాకు ఆనందం, నాకు టిఫిన్ కాఫీ లాగా అనిపిస్తుంది. ఇవన్నీ ఓపికగా వింటాను. పది పదిన్నర పదకొండు అవుతుంది. అప్పుడు ఇంటికి వెళ్ళి మళ్ళీ కాసేపు అట్లా ఎవరో వెయిట్ చేస్తుంటారు కదా ఇంట్లో, చేస్తారు. మళ్ళీ మధ్యాహ్నం ఇట్లాంటి కార్యక్రమాలు ఉంటాయి. సాయంకాలం మళ్ళీ నాలుగు గంటలకు బయలుదేరుతాను. మళ్ళీ పోతే మళ్ళీ ఇదే ఉంటది, నీళ్లు లేవు, రోడ్లు లేవు, డ్రైనేజీ లేదు, అది లేదు, ఇది లేదు అనే మళ్ళీ తిట్లు. అదే కాఫీ, అదే టీ, అదే టిఫిన్. మళ్ళీ రాత్రి ఏ పదకొండు గంటలు అవుద్ది నేను ఇంటికి వెళ్ళి పడుకునే లోపల పదకొండు. రోజుకు పదహైదు గంటలు నేను ప్రజల మధ్య ఉంటా ఊర్లో ఉంటే. ఊర్లో లేకపోతే కుదరదు, విజయవాడ పోయినప్పుడు అక్కడ ఎక్కడో కుదరదు. కానీ పదహైదు గంటలు మీ మధ్యనే తిరుగుతూ ఉంటా. చాలా మంది నా వీడియోలు చూసి ఫేస్బుక్ లో చూసి, ఎందుకంటే తిరుగుతావు నువ్వు, ఎమ్మెల్యే అయిపోయినావు కదా, ఐదైదు సంవత్సరాలు పడుకోవచ్చు కదా హాయిగా, నీకేమయ్యా కాళ్ళ మీద కాలు వేసుకొని నేను పీకే వాళ్ళు లేరు, నేనేమి చేయరు కదా. నేను అన్నాను, అయ్యా అట్లా కాదు, మా వాళ్ళు ఇప్పుడు పెద్దలు చెప్పారు, ఈ వార్డులోనే నాకు పదహైదు వందల ఎనభై నాలుగు ఓట్లు మెజారిటీ.
మెజారిటీ అంటే ఆ పార్టీకి పోగా మిగిలిన ఓట్లు నాకు. ఎందుకు వేసినారు కదా? ఇంతకు ముందు ఉన్నటువంటి ఎమ్మెల్యే ఏమి చేయడని, ఎప్పుడో ఎలక్షన్లప్పుడు మాత్రమే వస్తాడు, మళ్ళీ ఎలక్షన్లప్పుడు మాత్రమే మళ్ళీ కనపడతాడు నాకు ఓట్లు వేయమని. మధ్యలో ఒకడు నేను రౌడీ, నేను గూండా, నేను కబ్జా అని ఒకడు కనపడుతుంటాడు ఇక్కడ. ఎవరన్నా పాపం మా మహేష్ యాదవ్ లాంటి వాళ్ళు ఏమయ్యా ఇంత దుర్మార్గం చేస్తారంటే వాళ్ళు కొట్టడానికి పోతారు, వాళ్ళ ఇండ్ల మీదకి పోతారు. అట్లంతా చేసేది ఒకప్పుడు. అట్లా కాదు, నేను ప్రజల్లో ఉండాలనుకుంటున్నాను. ఓట్లు వేసిన వాళ్ళు అడగరా? అడుగుతారు, అడగరమ్మా. ఓట్లు వేసినందుకు అడగడానికి ఏదో పని చేస్తామనే కదా. ఓట్లు వేసిన వాళ్ళకి అడిగే హక్కు ఉంటది, ఓట్లు వేసిన వాళ్ళకు తిట్టే హక్కు కూడా ఉంటది, దగ్గరుండి పని చేయించుకునే హక్కు కూడా ఉంటది. నేను అందుబాటులో ఉండాలి కదా, అంతే కదమ్మా. నేను అందుబాటులో ఉండాలని జనం జనంతో జనాల మధ్య తిరుగుతానే ఉంటా, తిరుగుతానే ఉంటా, తిరుగుతానే ఉంటా. రాబోయే ఐదేళ్ళు ఇట్లాగే తిరుగుతా, మీ ఇళ్ళ దగ్గరే ఊరికే ఊరికే వస్తూనే ఉంటా. పని చేయడం అంటారా, చేస్తా. ఎందుకంటే నేను ఎమ్మెల్యే నన్ను నేను ఎమ్మెల్యే అవ్వడం కాదు, మీరు నన్ను ఎమ్మెల్యే చేసిన తర్వాత ఇప్పుడు గుర్తుపెట్టుకోండి అమ్మా, నాకు ఈ మైక్ ఇచ్చినా, ఈ రోజు నాకు ఈ గౌరవం వచ్చినా, నన్ను స్టేజ్ మీద నిలబెట్టినా అవన్నీ మీ వల్లనే తప్ప నా గొప్పతనం ఏమీ లేదని మాత్రం మీరందరూ అర్థం చేసుకోండి. మీ వల్ల మాత్రమే నేను ఎమ్మెల్యే అయినా. మీరు ఓట్లేస్తేనే నాకు ఎమ్మెల్యే హోదా వచ్చింది, పదవి వచ్చింది. నన్ను ఈ నాయకులందరూ, మా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, జనసేన పార్టీ నాయకులు కానీ, bjp నాయకులు నన్ను మోస్తేనే ఈరోజు నేను ఎమ్మెల్యే హోదాలో కూర్చున్నా. నేను ఆదోని ఎమ్మెల్యేగా నేను పేరు తెచ్చుకుంటా ఉన్నా. ఈ అవకాశం ఇచ్చింది మీలే కాబట్టి తప్పనిసరిగా పని చేస్తా. రోజుకు పదిహేను గంటలు జనాల మధ్య తిరిగి పని చేస్తా. నేను ఎమ్మెల్యే అయిన వెంటనే అసెంబ్లీలోకి పోయి మా ఆదోనికి అది కావాలా ఇది కావాలని గట్టిగా మాట్లాడినా. మీరు చూసినారా అని అడుగుతా చూడండి, ఎప్పుడు నా వీడియో చూస్తే మొట్టమొదటిసారి ఎప్పుడు అంతకుముందు ఆదోని గురించి అసెంబ్లీలో ఎవరు మాట్లాడేవాళ్ళు కాదు. నేను అసెంబ్లీలో లేయంగానే నేను ఆదోని ఎమ్మెల్యే అంటే ఆదోని ఎక్కడ ఉందన్నారు కొంతమంది. అక్కడ ఆ వైపున ఉన్న ఎమ్మెల్యేలు తెలియదు కదా ఆదోని ఎక్కడ ఉంటుందని. నేను కర్నూలు జిల్లాలో ఉంటుందని చెప్పుకున్న వాళ్ళకి రెండో రోజు మూడో రోజు మాట్లాడిన తర్వాత వాళ్ళకి కూడా తెలిసిపోయింది, ఆ adoniparthasarathi adoni ఎమ్మెల్యే ఇచ్చాడని. ఆదోని గురించి నేను అసెంబ్లీలో మాట్లాడి గట్టిగా వాదించడానికి ప్రయత్నం చేశాను. మాకు హాస్పిటల్ లేదు, నీళ్లు లేవు, అది లేవు, ఇది లేవు అని గట్టిగా మాట్లాడినా. అంటే అక్కడ మాట్లాడితే ముఖ్యమంత్రి ఉంటారు, ఉప ముఖ్యమంత్రి ఉంటారు, మిగతా మంత్రులు ఉంటారు అని ఉద్దేశంతో అక్కడ మా గట్టిగా మాట్లాడాను. తర్వాత మంత్రులందరినీ కలిసి చెప్పిన, నీళ్ల కోసం నీళ్ల మంత్రి దగ్గరికి పోయినా, ప్రాజెక్టు కోసం ప్రాజెక్టు మంత్రి దగ్గరికి పోయినా, ఇంకో మంత్రి దగ్గరికి పోయి మాకు రణమండల ఆంజనేయ స్వామి గుడి కట్టండి అని చెప్పిన, ఇంకో మంత్రి దగ్గర మా దగ్గర ఆటో నగర్ కావాలని చెప్పిన, ఇట్లా ముప్పై నాలుగు మంత్రులు ఉంటే ముప్పై నాలుగు మంత్రుల దగ్గరికి పోయినా నేను. అందరి దగ్గర ఏదో పేపర్ ఇచ్చిన, అందరూ పక్క పక్క నవ్వారు, ఏమైనా నీకు పేపర్లు ఇక్కడ వేరే పని లేదా, అంతకుమించి ఏం చేస్తాను ఎమ్మెల్యేగా, మీ వైపున మీ వైపు నుంచి ఎవరో ఒకరు పేపర్ ఇవ్వాలి కదా మంత్రులకి, ఎలా ఉందో చెప్పు తల్లి. ఇచ్చిన ఇస్తే సరే మంచి రోజు వస్తుంది మీకు డబ్బులు పంపిస్తాం మీ ఊరికి అన్నారు. ఒక ఆయన మున్సిపల్ మంత్రి దగ్గరికి పోతే ఆయన నేను బాగా సతాయిస్తా ఉంటే ఆయన అప్పటికప్పుడు కోటి ఇరవై లక్షలు ఎంతో ఇచ్చినాడు. ఇచ్చి ఆ కాలువల్లో మురుగంతా తీసుకోవడానికి వాడుకోండి, పని జరుగుతూ ఉంటారు కదా, మళ్ళీ మిగతా డబ్బులు మళ్ళీ ఇస్తా అన్నాడు. పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి పోయినా, మాకు ఎట్లయినా సరే మంచినీళ్ళకు ఇంటింటికి కూడా ఇవ్వాలా తప్పనిసరిగా అని చెప్పిన. ఆయన దండం పెట్టి, నేను ఇంకా ఇప్పుడే మంత్రి నేనయ్యా, నాకు కొంచెం ఊపిరి తీసుకునే టైం, ఒక రెండు నెలలు టైం ఇస్తే నేను అన్ని చూసుకొని ఎంత డబ్బులు ఇస్తానో నీకు చెప్తాను అని అన్నాడు. సరే అని దండం పెట్టి బయటికి వచ్చిన. చంద్రబాబు నాయుడు గారు కూడా హామీ ఇచ్చినారు, ఎందుకు నువ్వు బాగా చెయ్యి, కష్టపడి ఆదోనికి డబ్బులు ఇస్తానులే అని చెప్పినాడు. ఇలా నెల గడిచే లోపలే పాపం మీరు చూశారు, గత నెలలో పదహైదు రోజుల ముందు పెద్ద వరదలు పడాల్సిన టైంలో దేవుడు వర్షం పడి పడలే,
హలో,
అకాలంగా సడన్ గా వర్షం వచ్చేసింది. విజయవాడ గుంటూరు అంతా మునిగిపోయింది. చూశారా కదా మీరు టీవీల్లో చూశారా కదమ్మా? ఆ మునిగిపోయారు రెండు లక్షల మంది, మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు, మామూలు సామాన్య రెండు లక్షల మంది రోడ్ల మీద ఉన్నారు.
సరే సార్. సార్, ఒక ఆరు మంది ఏడు మంది వచ్చారు సార్.
వేల కోట్ల రూపాయలు ఇల్లు వదిలిపెట్టి వచ్చేసినారు.
పదహైదు మంది.
నేను పోయి చంద్రబాబు నాయుడు గారు అడగలుగుతానా, నాకు ఇప్పుడు డబ్బులు కావాలి అర్జెంటుగా adoni అని అడగలుగుతానా?
Okay sir, okay.
ఆయన డబ్బులు ఇచ్చేది కాదు, నేనే జోలు పట్టుకొని ఊరంతా తిరిగినా. చూసారా లేదా వీడియో మీరు చూసారమ్మా? జోలు పట్టుకొని ఊరంతా తిరిగి రూపాయి రూపాయి తీసుకొని మనమే చంద్రబాబు నాయుడికి డబ్బులు ఇద్దాం, అక్కడ ఉన్న వరద వరదల్లో ఉన్నటువంటి మన తెలుగు వాళ్ళని మనకు కనీసం అన్నమన్నా పెడతారు, కానీ కనీసం బట్టలన్నా ఇస్తాడు అని ఊరంతా తిరిగి డబ్బులు కలెక్ట్ చేసి మనమే ఇంకా చేస్తా ఉన్నాం, ఇస్తాం ఆయనకి కూడా. ఆ పరిస్థితి రాష్ట్రం అంతా కూడా. అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా ఇక్కడ కష్టం ఉంది కదా, కేంద్ర ప్రభుత్వం దగ్గర కష్టం, అక్కడ వరదలు లేవు కదా. నరేంద్ర మోదీ గారు రాష్ట్రాన్ని ఆదుకున్నాడు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు పనికి ఆహార పథకం అని ఎన్ఆర్జిఎస్ పథకం కింద డబ్బులు వేసినారు.
బస్సులు ఇస్తాం.
డబ్బులు వేస్తే మనకు ఇరవై ఆరు రోడ్లు శాంక్షన్ అయ్యాయి. అంటే అవన్నీ కూడా పల్లెటూర్లకు వేసే రోడ్లు. మనకు నలభై మూడు గ్రామాలు ఉన్నాయి కదా, నలభై మూడు గ్రామాలకు రోడ్లు వేసేటువంటి పని ఇచ్చినాడు నరేంద్ర మోడీ. ఆ పని ఇప్పుడు మొదలవుతాను. ఓ ఊరికి పోయి నేను చూస్తా ఉన్నా, ఎక్కడ రోడ్డు వేస్తే బాగుంటది, ఎక్కడి నుంచి ఎక్కడికి కావాలా అని చూస్తా ఉన్నాను. ఒక నెల రోజుల్లో ఆ రోడ్లు, పల్లెటూర్లకి రోడ్లు వేయడం మొదలు పెడతాయి. ఇరవై ఆరు పల్లెకు మొదలవుతాయి. దాంతో పాటుగా మంచినీళ్ళకు సంబంధించి మీకు మీరు గుర్తుంచుకోవాలి, ఎలక్షన్స్ లో టైంలో నేను తిరుగుతున్నప్పుడు మన రామ్జల చెరువు ఉంది, తెలుసు కదా రామ్జల చెరువు మీకు అందరికీ తెలుసా తెలీదమ్మా? రామ్జల చెరువులో నుంచి ఒకప్పుడు మనం నీళ్లు తాగేదంట. నేను ఎలక్షన్లకు వచ్చేసరికి దాంట్లో నీళ్లు తాగి జనాలు చచ్చిపోతున్నారు అని చెప్పారు నాకు. నేను ఎన్నికల్లో చెప్పిన, నాకు ఓటేసి గెలిపించండి, నేను ఎమ్మెల్యే అయిన మరుక్షణమే దాన్ని క్లీన్ చేస్తానని చెప్పిన. చెప్పినా లేదా? అంతే, ఎమ్మెల్యే అయిన మరుక్షణమే మున్సిపాలిటీ ఇంజనీర్లందరినీ పట్టుకొని ఆ చెరువు నిండా ఉన్నటువంటి విషము నీళ్లు, విషము నీళ్ళని తోడి బయటికి వేయాలి. ఎన్ని మోటార్లు పెట్టినామంటే ఆ విషం నీళ్లు తోడడానికి ఆ కంపు, ఆ నీళ్లు భయంకరమైన వాసన, దాన్ని తోడి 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 ముప్పై రోజులు తోడినామమ్మా ఆ నీళ్లు బయటపడేయడానికి. అంత విషం లోపల స్మెల్ అంతా వచ్చింది. మొత్తం క్లీన్ చేసి దాని కిందంతా కూడా బ్లీచింగ్ పౌడర్ వేసి మొత్తం నీళ్లు తీసేసి ఆ చెరువు అంతా శుభ్రం చేసి దాంట్లో ఉన్న ప్లాస్టిక్ మనోళ్ళు ఇంకో విచిత్రం ఏంటంటే పూజలు చేసిందంతా దాంట్లోనే, ప్లాస్టిక్ బాటిళ్ళన్నీ దాంట్లోనే, కవర్లన్నీ దాంట్లోనే, అంటే అన్ని క్లీన్ చేసి శుభ్రంగా చేసి ఇప్పుడు మీరు పోయి చూడండి, రామజల చెరువు చక్కటి మంచినీళ్లతో మొన్న పడిన వర్షాలకి బ్రహ్మాండంగా నీళ్లు చేరి కలకల్లాడుతా ఉంది, శుభ్రంగా ఉంది. ఆ నీళ్లు మనం వేసవి కాలంలో తాగుతాం. ఇది నేను ఈ మూడు నెలల్లో చేసిన పని. అది ఇంత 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 చేస్తున్నప్పుడు ఇంకొక పని కూడా చెప్పుకోవాలి నేను, నాకు చాలా ఇష్టమైన పని. అందరూ అక్కలు అమ్మలు ఉన్నారు. నేను ఈ ఊరికి వచ్చి ఎమ్మెల్యే అయిన వెంటనే చాలా మంది నా దగ్గరకు పేపర్ పట్టుకొచ్చేవాడు. ఏంటి అని చూస్తే మా పిల్లలకి హాస్టల్ సీటు కావాలా, హాస్టల్ సీటు కావాలా అనేది. ఈ ఊర్లో చుట్టుపక్కల అందరూ కూడా సుగ్గికి పోతారు, అంటే వలస పోతారు. మూడు నెలలు నాలుగు నెలలు పోతారు. వాళ్ళ బిడ్డల్ని, చదువుకునే బిడ్డల్ని ఎక్కడ పెట్టిపోవాలా? అక్కడ తీసుకుని పోతే చదువు ఎట్లా వస్తుంది? ఎక్కడో చోట బంధువులు ఇంట్లో పెట్టేది. బంధువులు ఇంట్లో పెడితే సరిగా చూసుకుంటారా అమ్మ మీరు చెప్పండి? చూసుకోరు. అందువల్ల వాళ్ళకి హాస్టల్ కావాలి. అబ్బాయిలన్నా ఏడ అక్కడెక్కడ పెట్టచ్చు, అమ్మాయిలు ఎక్కడ పెడతారు? భయం కదా ఆడబిడ్డ పెట్టాలంటే. అందువల్ల అందరూ వచ్చి నన్ను హాస్టల్ హాస్టల్ అడిగేది. నేను చాలా మందికి అడుగుతా ఉంటే ఏంట్రా ఇది చాలా సీరియస్ గా ఉంది ఇష్యూ అని. నేను వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్తే ఆయన రాత్రికి రాత్రి నేను ఆయన కష్టం ఎక్స్ప్లెయిన్ చేశాను.
అదే సరే
అయ్యా ఆడబిడ్డలు ఎక్కడ పెట్టిపోతారు, నెక్స్ట్ ఇయర్ నీకు హాస్టల్ ఇస్తానన్నాడు ఆయన. నెక్స్ట్ ఇయర్ కాదండి, నాకు ఇప్పుడే హాస్టల్ కావాలా, కనీసం వంద మంది బిడ్డలన్నా చదివించుకోవాలి ఇక్కడ హాస్టల్ పెట్టి అని అంటే అప్పటికప్పుడు ఆయన సంతకం పెట్టి నూట ఇరవై మంది ఆడబిడ్డల్ని పెట్టుకోవడానికి నాకు హాస్టల్ ఇచ్చినాడు. దాన్ని రాగానే ఓపెన్ చేసినాను నేను. మీరు ఇప్పుడు పోయి చూడండి, ఆ మేదరగిరిలో మేదరగిరిలో నూట ఇరవై మంది ఆడబిడ్డలను పెట్టుకొని ఒక హాస్టల్, ఆడబిడ్డల హాస్టల్ రన్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులందరూ ఎక్కడో పని చేసుకున్నారు. కొంతమంది గుంటూరులో ఉన్నారు, కొంతమంది హైదరాబాద్ లో ఉన్నారు, కొంతమంది బెంగళూరులో ఉన్నారు. వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారు, మా బిడ్డ క్షేమంగా ఉంది హాస్టల్లో అని. వాళ్ళకి బాత్రూములు లేవు అక్కడ. బాత్రూములు లేవంటే ఎవరో పెద్ద మనుషులు అడిగినా, అయ్యా నాలుగు బాత్రూములు కట్టించండి అయ్యా మీరు అని అంటే వాళ్ళు కూడా పని మొదలు పెట్టినారు, బాత్రూములు కడతా ఉన్నారు. ఇట్లా రోజుకొక పని రోజుకొక పని చేసుకుంటా పోతా. ఇంత పెద్ద ఊరిని, ఇంత పెద్ద నాశనం పూర్తిగా సర్వనాశనం ఐదు సంవత్సరాల్లో దీన్ని పట్టించుకోనటువంటి ఈ ఊరిని రాత్రికి రాత్రి నేను బాగు చేయగలను ఆలోచన చేయండి అమ్మా. సాధ్యము. మీరు ఒక కొట్టం వేసుకోవాలా, ఒక ఇల్లు కట్టుకోవాలా, ఎన్ని రోజులు టైం పడుతుంది? రెండు మూడేళ్ళు పడుతుంది. మరి నేను ఇంత పెద్ద ఊరిని మళ్ళీ బాగు చేయాలంటే నాకు ఎంత సమయం పడుతుంది, ఎంత సహకారం కావాలా, ఎంత ఓపిక కావాలా, ఎన్ని గంటలు పని చేయాలి? కానీ వదలను. నేను అందరికీ హామీ ఇస్తా ఉన్నా, వదిలే ప్రశ్నే లేదు. ఈ ఊరిని బాగు చేసి తీరుతానని మీ అందరికీ నేను హామీ ఇస్తా ఉన్నా. చెప్తా ఉన్నారు సమస్యలు, ఏ వీధికి పోయినా సమస్యలు నాకు తెలుసు. ఇవన్నీ కూడా కష్టం, దీనికి డబ్బులు కావాలి, దానికి పైనుంచి డబ్బులు రావాలి. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వస్తాయి, దాంట్లో ఏమి ఇబ్బంది ఏమీ లేదు, దాంట్లో సమస్య ఏమీ లేదు. కానీ ఇక్కడ ఉన్న మా అక్కలు అమ్మలకు కూడా చెప్తా, మొన్న నేను మీ ఆర్పీలందరితో కూడా ఓ మీటింగ్ ఏర్పాటు చేసిన. మీకు తెలుసా? తెలుసా తెలీదమ్మా? కొంతమంది మీకు అందరికీ చెప్పమని కూడా చెప్పిన, ఆర్పీలు చెప్తాము సార్ మీకు ఎందుకు అన్నారు. నేను ఆ రోజు చెప్పిన ఒకే ఓ మాట, ఆదోనిలో మొగాళ్ళను వదిలిపెట్టండి, రెండు లక్షల యాభై వేల మంది జనాభా ఉంటే లక్ష ముప్పై వేల మంది ఆడవాళ్ళు ఉన్నారు. అంటే మగాళ్ళ కంటే కూడా కొంచెం ఎక్కువ మంది ఆడవాళ్ళు ఉన్నారు ఆదోనిలో. అన్ని ఊర్లు అలాగే ఉంటారులే, కొంచెం ఎక్కువ ఉంటారు. ఇప్పుడు జనాభా అట్లా పెరిగింది. ఆడవాళ్ళు ఈరోజు కుటుంబాన్ని నడుపుతా ఉన్నారు. ఒకప్పుడు మగాళ్ళు వచ్చి, నేను మగాడిని, నేను చెప్పినట్టు కాదా, నువ్వు కూర్చో అంటే కూర్చో, లే అంటే లే, వండి పెట్టు అంటే వండి పెట్టు అనేది ఒకప్పుడు. ఇప్పుడు ఆడవాళ్ళు చెప్తున్నారు, నువ్వు కూర్చో, నువ్వు లే, నువ్వు వంట చెయ్యి.
ఫ్యాన్ ఇప్పుడేం పోవాల్సిన అవసరం లేదు.
చెప్తారా లేదా మీరంతా? మా ఆవిడైతే నాకు చెప్తుంది అప్పుడప్పుడు. ఎప్పుడైనా ఆదివారం ఇంట్లో ఉంటాను కదా, మా ఆవిడ చెప్తుంది, వారం అంతా నేను పని చేశాను, ఈ ఒక్క రోజు పొద్దున టీ పెట్టిన దగ్గర నుంచి రాత్రి దాకా నువ్వు వంట చేయంటే నేను బ్రహ్మాండంగా చేస్తా, ఆనందంగా చేస్తా, నాకు అట్లేం లేదు. భార్య బిడ్డలు చేసుకోవడం తప్పేముందమ్మా, అదే తప్ప కదా. అట్లా ఆడవాళ్ళు కూడా తెలియ అంటే బాగా బలం వచ్చింది. ఎలా వచ్చింది? ఆడవాళ్ళు ఈరోజు సంపాదిస్తున్నారు కాబట్టి.
వద్దు వద్దు.
ఆడవాళ్లకు ప్రభుత్వాలు లోన్లు ఇస్తున్నాయి మీ అందరికీ, అవునా కదా? మగళ్ళకి లోన్లు ఇస్తాయా? ఎవరు నీకు ఇస్తే తాగిపోతావు నాయనా నువ్వు కదా. అట్లా కాదు, నువ్వు తాగుతావు, ప్యాకాట్ ఆడేస్తావు, అది చేస్తావు ఇది చేస్తావు, పాడైపోద్ది. మేము మగవాళ్ళకి లోన్లు ఇవ్వము అని ప్రభుత్వం చెప్తుంది. ఆడవాళ్ళకి పిలిచి పిలిచి డబ్బులు ఇస్తాం. దాంతో తప్పనిసరిగా మగవాళ్ళకి అందరికీ ఆడవాళ్ళ మాట వినడం కంపల్సరీ అయిపోయింది. లేకపోతే ఆ డబ్బులు వచ్చే టైం నేను ఇవ్వనంటే ఏం చేయాలి? ఈ రోజు వ్యవసాయం చేసే వాళ్ళందరూ కూడా ఆడవాళ్ళకు వచ్చే బ్యాంకు లోన్లు తీసుకొని విత్తనాలు కొనుక్కుంటారు, ఎరువులు కొనుక్కుంటారు. ఇంట్లో టౌన్ లో అందరూ కూడా చిన్న చిన్న వ్యాపారాలు చేయాల్సి వస్తే ఆడవాళ్ళ లోన్లతో వ్యాపారాలు చేస్తా ఉన్నారు. ఇంట్లో ఏదైనా అప్పు సొప్పు ఉంటే మీరు తీసుకొచ్చే లోన్లతో వాళ్ళు అప్పులు కడతా ఉన్నారు. స్కూల్ ఫీజులు కట్టాలంటే మీరు తీసుకొచ్చే డబ్బులతో కడతా ఉన్నారు. ఇవన్నీ కడుతున్నారు కాబట్టి ఆడవాళ్ళు ఈ రోజు కుటుంబాన్ని నడుపుతా ఉన్నారు అంటారు. మేము మగవాళ్ళు దయచేసి ఏమనుకోవద్దండి ప్లీజ్. మీరు ఇది చూడమ్మా ఎంత అన్యాయం, ఇంత పెద్ద స్టేజ్ లో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు మంది ఆడవాళ్ళు ఉన్నారు, నలభై మంది మగవాళ్ళు కూర్చున్నా అన్న. అన్యాయమే కదా. నేను చెప్తాను సగం మంది ఆడవాళ్ళు ఉండాలి అంటాను నేను. సగం మంది ఆడవాళ్ళు కూర్చోబెడితే కదా నాయకత్వం మారుతుంది, పార్టీలు కూడా మారుతాయి అంటాను. నిజమా కాదు చెప్పండి అమ్మా. నేను మీకోసం గట్టిగా సమర్థించాలి, మీరు మీరు చెప్పకపోతే గట్టిగా సపోర్ట్ కొడితే కదా. నేను మీకోసమే మాట్లాడతా. నేను చూడు, నేను ఎమ్మెల్యే ఉండగా పోను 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 సగం స్టేజ్ అంతా కూడా ఆడవాళ్ళతో నింపేస్తా. మీరేం టెన్షన్ పడద్దు, మీ ఆర్పీలో మీరు లీడర్లు, మీరంతా లీడర్లు అయిపోతారు, ఏం అనుమానం లేదు. కాబట్టి మీరందరూ కూడా ఈ రోజు నేను నేను మొన్న ఆర్పీల మీటింగ్ లో చెప్పింది ఒకటే, ఆడవాళ్ళని మరింత గట్టిగా చేస్తే వాళ్ళ దగ్గర డబ్బులు వస్తా ఉన్నాయి, వాళ్ళకు లోన్లు వస్తా ఉన్నాయి, కానీ వాళ్ళకి ఏం చేయాలో తెలియదు. ఆ లోన్లు తీసుకెళ్లి వాళ్ళ ఆయనకి ఇచ్చేస్తా ఉన్నారు, వాళ్ళ బిడ్డలకి ఇచ్చేస్తా ఉన్నారు. వాళ్ళు దాన్ని పెట్టి వ్యాపారం చేస్తే పర్లేదు, సరిగా చేయకపోతే ఆ డబ్బులు పోతే కదా. నువ్వు కూలు నాలుగు సప్పో సప్పో చేసి మళ్ళీ కట్టాలి ఆ లోన్లన్నీ కూడా కదా. అందువల్ల నేను నా ఉద్దేశం ఏంటంటే ఆదోనిలో ఉన్న ఆడవాళ్ళు నాకు ముఖ్యము. ఆదోనిలో ఉన్న అక్క చెల్లెళ్ళు వ్యాపారాలు చేయాలి. ఆదోనిలో ఉన్న అక్క చెల్లెళ్ళు ఆ బాగా డబ్బు సంపాదించాలి. ఇదే మా మా లీడర్ నరేంద్ర మోదీ గారు కూడా మన ప్రధానమంత్రి చెప్పారు. దానికి ఒక పేరు కూడా పెట్టారు, లఖపతి దీది అన్నాడు. అది ఎంతమందికి అర్థమైందో, కొంతమంది ముస్లిమ్స్ అర్థమై ఉంటుందేమో. లఖపతి దీది అంటే మా అక్క చెల్లె లక్షాధికారి అని చెప్పడం అంతే కదా. నేను మొన్న ఆర్పీ మీటింగ్ తిరిగినప్పుడు చెప్పిన, వర్షం పడుతుందేమో అందువల్ల గుయ్యి అంటే
Severe alerts.
నేను మొన్న ఆర్పీ మీటింగ్ లో చెప్పిన, ఎంతమంది లఖపతి దీది అని చెప్పి మీకు అందరికి లోన్లు వచ్చినాయి కదా, ఎంతమంది బ్యాంక్ అకౌంట్ లో లక్ష రూపాయలు ఉన్నాయి చెప్పండి అని అడిగిన.
Disaster Management Vicinity. Place. Do not be.
ఎవరు చెయ్యెత్తరా, ఎవరో ఒకరో ఇద్దరు చెయ్యెత్తినారు, అందరూ కూడా గమ్మున కూర్చున్నారు.
Stay away. A P S.
నేను వీళ్ళని అడిగిన, ఆఫీసర్లు అందరూ అడిగినా, మీ దగ్గర లక్ష రూపాయలు ఉందా, మీ దగ్గర లక్ష రూపాయలు ఉందా? మరి మీకు తెలిసేదల్లో ఆదోనికి ముప్పై మూడు కోట్ల రూపాయలు ఆడవాళ్లకు లోన్ లాగా ఈ సంవత్సరం ఇచ్చినారు. ముప్పై మూడు కోట్లు ఇచ్చినారు. ఎంతమంది ఆడవాళ్ళకి ఇచ్చినారు? డెబ్బై నాలుగు వేల మంది ఆడవాళ్ళకి ఇచ్చినారు. అంటే మండలంలో నలభై మంది నలభై వేల మంది ఉన్నారు, ఇక్కడ ముప్పై ఆరు వేల మంది అంతా ఉన్నారు. మొత్తం అంతా కలిపితే నేను నాకు కరెక్ట్ గా నెంబరు ఇస్తే ప్రతి ఒక్కరికి రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు వచ్చినాయా లేదా చెప్పండి అక్క, మీ అందరి వచ్చినాయా లేదా చెప్పండి. మరి ఆ డబ్బుల్ని పెట్టి మీరు వ్యాపారాలు చేస్తే మీరు లక్షాధికారులు, కోటీశ్వరులు అవ్వడం చాలా సులభంగా అయ్యేది. కానీ ఏ వ్యాపారం చేయాలి, ఎటువంటి వ్యాపారం చేయాలని కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియదు. అందువల్లే నేను ఆఫీసర్ని లేదా మీ మెప్మా వాళ్ళందరికీ కూడా చెప్పినాను ఆ రోజు, ఏ వ్యాపారం చేస్తే బాగుంటుందని నేను ట్రైనింగ్ ఇస్తాను. నేను పెద్ద పెద్దగా ఇట్లా వేరే వేరే సిటీల్లో ఉన్న వాళ్ళందరినీ తీసుకొని వచ్చి ఆదోనిలో మహిళలకు నేను ట్రైనింగ్ ఇస్తాను, ఇప్పిస్తాను, నేను కూడా ఇప్పిస్తాను. ఇప్పిస్తే దాంతో ఎట్లా డబ్బు సంపాదించాలో తెలిసిపోతుంది మీకు. మీరు ఎప్పుడైతే లక్షాధికారులు, కోటీశ్వరులు అవుతారో అప్పుడు మీ ఇంట్లో వాళ్ళందరూ ఇట్లా చేయి కట్టుకొని మీ దగ్గర ఉంటారు. అప్పుడు ఆదోని కూడా క్షేమంగా ఉంటది అని నా ఉద్దేశం.
అర్థమైందమ్మా? సో ఈ విషయాన్ని ఆ రోజు నేను చర్చించి మీ అందరికీ కూడా చెప్పమన్నాను. మళ్ళీ మీ అందరినీ కలిసినప్పుడు చెప్తాను. ఇవన్నింటినీ ఇవన్నీ కూడా ప్రభుత్వం చేయడానికి సిద్ధంగా ఉంది. అంటే నేను అంటే వ్యక్తిగతమే కాదు, మా ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో నుంచి ఇవన్నీ చేయడానికి మేము ముందుకు వస్తా ఉన్నాం. వంద రోజుల మా పరిపాలన ఎలా ఉందో ఒకసారి మీకు తెలియజేయడానికి మాత్రమే ఇంతసేపు మీతో మాట్లాడినాను. ఏది ఏమైనా చెప్పాల్సింది చాలా ఉంది, కానీ మీకు ఆకలి కూడా అవుతా ఉంది కాబట్టి నేను రెండు మ్యాచ్ చేయడం కష్టం. కాబట్టి ఆకలికి ప్రాధాన్యత ఇచ్చి సభ ముగిద్దాం. ఏమా ఆ మళ్ళీ కావాలి, మనం కలుస్తూనే ఉంటాం. నేను మిమ్మల్ని వదిలిపెట్టను, సమస్య లేదు.
లక్షాధికారి.
మిమ్మల్ని అందరూ కూడా లకుపతి దీదీలు అయ్యేదాకా, మీరందరూ లక్షాధికారులు అయ్యేదాకా, మీ అందరి బ్యాంక్ అకౌంట్ లో కనీసం లక్ష రెండు లక్షలు ఉండేదాకా మిమ్మల్ని దయ్యంలాగా పీడిస్తా ఉంటా. ఏమమ్మా అక్క, నేను వదిలిపెట్టినా, ఎందుకంటే నాకు ఓటేసిన పాపానికి. మీరు నా వెనకాల పడ్డం కాదు, నేనే మీ వెనకాల పడతా ఉంటా. ఇంకా ఐదేళ్ళు వదలను మిమ్మల్ని. ఏదో రకంగా మిమ్మల్ని లక్షాధికారుల్ని కోటీశ్వరుల్ని చేసిన తర్వాతనే, మీరు సంతోషంగా ఉండడం చూసిన తర్వాతనే నేను ఆనందపడతానని మీ అందరికీ తెలుస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.